Praise the lord. కీర్తనల గ్రంథము 85వ అధ్యాయము 1 నుండి 13 వచనములు. యెహోవా, నీవు నీ దేశం ఎడల కటాక్షము చూపి ఉన్నావు. చెరకుపోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు. నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు. వారి పాపమంతయు కప్పి ఉన్నావు. నీ ఉగ్రత అంతయు మానుకొని ఉన్నావు. నీ కోపాగ్నిని చల్లార్చుకొని ఉన్నావు. మా రక్షణకర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము. మా మీద నీకున్న కోపము చాలించుము. ఎల్లకాలము కోపగించెదవా? తరతరములు నీ కోపము సాగునా? నీ ప్రజలు నీ అందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా? యెహోవా, నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయము. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిన పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. వారు మరల బుద్ధిహీనులు కాకుందురుగాక. మన దేశంలో మహిమ నివసించున్నట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా నున్నది. నీతి కృపా సత్యములు కలుసుకొనినవి. నీతి న్యాయములు నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకొనినవి. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశంలో నుండి నీతి పారజొచ్చును. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దానికి ఫలమునిచ్చును. నీతి ఆయన ముందర నడుచును, ఆయన అడుగుజాడలలో అది నడుచును. Thank you.